ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో మొత్తం 25 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి, 175 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఏబీపీ సీ-ఓటర్ అసెంబ్లీకి సంబంధించినటువంటి ఎటువంటి సర్వే చేయలేదు. అసెంబ్లీకి సంబంధించి ఎక్కడైనా సరే సోషల్ మీడియాలో ఏబీపీ సర్వే ఉన్నట్లుగా ఒకవేళ ఉంటే కనుక దాన్ని ఎవరు నమ్మొద్దని కూడా చెప్పడం జరుగుతుంది. కేవలం పార్లమెంటుకు సంబంధించి మాత్రమే ఏబీపీ రాష్ట్రాల వారీగా శాంపిల్స్ తీసుకుంది. పార్లమెంటు స్థానానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి 25 స్థానాలు ఉంటే ఆంధ్రప్రదేశ్లో యూపీఏ అంటే కాంగ్రెస్ ఉంది ఇక్కడ, కాంగ్రెస్ కి ఎలాంటి స్థానాలు రావడం లేదు, అంటే జీరో, కాంగ్రెస్ కి జీరో. ఇక ప్రధానమైనటువంటి పోటీ ఈసారి ప్రధానమైనటువంటి పక్షం తెలుగుదేశం, వైపు వైఎస్ఆర్సీపీ. అయితే తెలుగుదేశం పార్టీ ఈసారి జనసేనతోని బీజేపీతోనూ కలిసికట్టుగా ఎన్నికలకు వెళ్ళింది కాబట్టి ఈ మూడు పక్షాలు కలిసి ఎన్డీఏ కూటమిగా ఎన్నికలకు వెళ్ళాయి. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమికి 21 నుంచి 25 స్థానాలు, మళ్ళీ చెప్తున్నాను, 21 నుంచి 25 స్థానాలు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమికి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. 52%, 52.9 అంటే దాదాపుగా 53% ఓట్ షేర్ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమికి కనిపిస్తుంది. అలాగే వైఎస్ఆర్సీపీకి 0 to 4 సీట్లు, 0 నుంచి 4 సీట్లు వైఎస్ఆర్సీపీకి వచ్చేటువంటి అవకాశం ఉంది. వాళ్ళకి 41.7% సీట్లు పర్సెంటేజ్ ఓట్ షేర్ వాళ్ళకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీకి 2014 రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ 2014 ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో చాలా వరకు కనుమరుగైనటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈసారి రాజశేఖర్ రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిల కడప నుంచి పోటీ చేశారు. కాంగ్రెస్ పార్టీ కాస్త ప్రామిసింగ్ గా కనిపించింది. అలాగే కడపలో జరిగినటువంటి పరిణామాలు, ఎన్నికలకు ముందు కడపలో జరిగినటువంటి పరిణామాలు కానీ, లేకపోతే కడపలో జరిగినటువంటి విషయాలు కానీ, కడపలో జరిగినటువంటి ఇన్సిడెంట్ వల్ల కానీ షర్మిల ఏమైనా సరే పోటీ ఇస్తుందా లేకపోతే అక్కడ ప్రభావం చూపుతుందా అనేటువంటి ఒక అంచనా అయితే కనిపించింది. బట్ సర్వే ప్రకారం అయితే అక్కడ ఎలాంటి ప్రభావం కనిపించట్లేదు, అక్కడ ఎలాంటి ప్రభావం కూడా కనిపిస్తున్నట్లుగా లేదు. అయితే 0 సీట్లు వస్తాయంటే షర్మిల గెలిచేందుకు అవకాశం లేదు. ఇక వైఎస్ఆర్సీపీకి సంబంధించి 0 నుంచి 4% సీట్లు వస్తాయి, 0 నుంచి 4 సీట్లు వస్తాయి అనేటువంటి అంచనా కనిపిస్తూ ఉంది. ఇక పోల్ ఓట్ షేర్ కి సంబంధించినట్లయితే చాలా హ్యూజ్ గ్యాప్ కనిపిస్తుంది. ఓట్ షేరింగ్ కి సంబంధించి 53, 41.7 అంటే దాదాపుగా 11% కంటే ఎక్కువగా తేడా కనిపిస్తూ ఉంది ఈ రెండు పార్టీలకి మధ్య. సో ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి అది.